హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అరుణశ్రీనండి. మేమైతే ఊళ్ళోకి వెళ్ళామండి మా అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్లో. అక్కడైతే నిమ్మకాయ చెట్టు ఉందండి. ఒక ఇరవై నిమ్మకాయలు అయితే తెంపుకొచ్చామండి. ఇవి నిమ్మకాయ పచ్చడి కోసం అని కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా కట్ చేస్తున్నామో చూడండి. చెట్టు మీద నిమ్మకాయలు ఫ్రెండ్స్ ఇవి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిమ్మకాయ సైజ్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే ఒక నిమ్మకాయని ఎనిమిది పచ్చలుగా చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసామో. ఇగో ఇన్ని నిమ్మకాయలు ఫ్రెండ్స్, నిమ్మకాయ ముక్కలు. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలను ఒక ప్లేట్లో తీసుకొని వాటికి వాటి వాటికి కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేయాలండి. ఉప్పు అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేయాలండి, ఎందుకంటే వీటిని ఊరేయాలండి. ఒక ఫైవ్ డేస్ అయినా టెన్ డేస్ అయినా ఊరేసుకోవచ్చండి. ఊరేసుకున్న తర్వాత పచ్చడి పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఊరేస్తున్నాను. ఒక ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ కంటిన్యూ వీడియో చేస్తానండి. ఇలా కలుపుకున్న ముక్కల్ని ఒక జార్లో ఎత్తి ఫైవ్ డేస్ ఊరేయాలండి. ఊరేసే ముందు ఒక ఐదు నిమ్మకాయలను రసం చేసి ఇలా మనం ఊరేసే ముక్కల్లో ఇట్లా పిండాలండి నిమ్మకాయ రసాన్ని. నేనైతే ఒక ఐదు నిమ్మకాయలను అయితే రసం పిండేస్తున్నాను ఇందులో ఊరేసే ముందు. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టానండి స్టవ్ మీద. నిమ్మకాయలు అయితే ఒక సెవెన్ డేస్ అట్లా ఊరినాయండి, అందుకే ఇప్పుడు పోపు చేస్తున్నానండి. మేము ఒక పదిహేను నిమ్మకాయలు ఊరేసాం కదా, దానికి తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత జీలకర్ర వేయాలండి. మనము ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో వేయాలి. ఆయిల్లో జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు మంచిగా మరుగుతున్నాయండి. రెండు మూడు ఎండు మిరపకాయలను కూడా వేయాలి. ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ని పక్కన పెట్టుకోవాలండి చల్లారే వరకు. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెడుతున్నానండి. ఇది ఆయిల్ అయితే కొంచెం గోరువెచ్చగా ఉందండి. అందులో మన నిమ్మకాయ ముక్కలకు సరిపడినంత కారం వేయాలి. సాల్ట్ వేస్తున్నానండి. ఒక కప్పు కారం, అరకప్పు ఉప్పు. మనము ముందుగా జీలకర్ర మెంతులను వేడి చేసి మిక్సీలో గ్రైండ్ చేసి పట్టినాం కదండి మెత్తగా. ఆ పౌడర్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వేయాలండి. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర మెంతుల పౌడర్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో ఏమేమి వేసామంటే ఒక కప్పు కారం పొడి, అరకప్పు ఉప్పు, జీలకర్ర మెంతుల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసాం ఫ్రెండ్స్. మనం ముందుగా ఊరేసి పెట్టాం కదండి నిమ్మకాయ ముక్కలను ఒక ఫైవ్ డేస్, ఆ ముక్కలను ఇందులో వేయాలి. కమ్మ కమ్మని నిమ్మకాయ పచ్చడి రెడీ.
వావ్, సూపర్గా ఉందండి. మా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నిమ్మకాయ పచ్చడి ఒంటికి కూడా చలవ చేస్తుందండి చలవ చేస్తుందండి. సూపర్గా ఉందండి నిమ్మకాయ చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మా ఛానల్ని. Thanks for watching. Keep smiling. Bye bye. సూపర్గా ఉందండి నిమ్మకాయ చట్నీ. కమ్మ కమ్మని నిమ్మకాయ చట్నీ రెడీ.